హలో అండి, మేము డైలీ మెట్రోలోనే వెళ్తూ వస్తూ ఉంటామండి. కానీ స్కై వాక్ ఎప్పుడు చూడలేదన్నమాట. పెరేడ్ గ్రౌండ్స్ దగ్గర స్కై వాక్ ఉందండి, Jubilee parade ground metro station వరకు. మెట్రో అండి 3 లైన్స్ అండి, రెడ్, బ్లూ, గ్రీన్. అయితే Miyapur to Ameerpet red line అనమాట. మేము అక్కడ వరకు వచ్చిన తర్వాత అమీర్పేట్ నుంచి జంక్షన్ బ్లూ లైన్ మారాల్సి ఉంటుంది పెరేడ్ గ్రౌండ్స్కి వెళ్ళాలంటే. అమీర్పేటలో మెట్రో ఎక్కామండి. పెరేడ్ గ్రౌండ్స్ దగ్గర దిగామన్నమాట. పెరేడ్ గ్రౌండ్స్ మెట్రో స్టేషన్ అండి ఇది. ఈ కనిపించేదే Jubilee parade ground metro station అండి. అక్కడ నుంచి గ్రీన్ లైన్ స్టార్ట్ అవుతుంది అనమాట. మెట్రో స్టేషన్ నుంచి చూస్తే మనకి స్కై వాక్ గ్రీన్ లైన్ ఇలా కనిపిస్తూ ఉంటుందండి. కిందకి దిగాకంటే మనకి స్కై వాక్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇటు సైడ్ చూస్తే అండి మనకి మెయిన్ రోడ్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా లోపలికి వెళ్ళాకండి మనకి స్కై వాక్ డివైడ్ అవుతుందన్నమాట. ఒకటి స్ట్రైట్గా వెళ్తే మనకి మెయిన్ రోడ్కి టచ్ అవుతుంది, అంటే అక్కడ లిఫ్ట్ ఉంటుంది. కిందకి దిగితే మెయిన్ రోడ్ వచ్చేస్తుంది అనమాట. జూబ్లీ మెట్రో స్టేషన్కి వెళ్ళాలంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలండి. అలా లోపలికి వెళ్ళిపోతే పేరేడ్ జూబ్లీ మెట్రో స్టేషన్ వస్తుందన్నమాట. నాకు ఫస్ట్ టైం స్కై వాక్ మీద వెళ్తుంటే చాలా ఆనందం అనిపించిందండి. చాలా బాగుంది, థ్రిల్లింగ్గా అనిపించింది. కింద నుంచి చూస్తుంటే రోడ్ కనిపిస్తుంది అనమాట. మనకి రైట్ సైడ్ విఘ్నేశ్వర టెంపుల్ ఉందండి. అలా వెళ్తుంటే అదొక ఆనందంగా ఉండింది. లెఫ్ట్ సైడ్ అంతా పార్కింగ్ ఏరియా అనుకుంటా అండి.
మొత్తం మీద జేబీఎస్ పెరేడ్ గ్రౌండ్ మెట్రో స్టేషన్కి అయితే రీచ్ అయ్యామండి. మనం కిందకి వెళ్తేనేమో జేబీఎస్ బస్ స్టాప్కి వెళ్ళే రూట్ వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి చూస్తుంటే బ్లూ లైన్ మెట్రో స్టేషన్ కనిపిస్తుంది అనమాట, పెరేడ్ గ్రౌండ్. మొత్తం మీద జేబీఎస్ పెరేడ్ గ్రౌండ్ మెట్రో స్టేషన్కి అయితే వచ్చామండి. ఇక్కడ గ్రీన్ లైన్ అనమాట ఇది. మేము స్ట్రీట్ లెవెల్కి రావడానికి అండి, అంటే బస్ స్టాప్కి వెళ్ళడానికి కిందకైతే దిగుతున్నాము ఎస్కలేటర్లో. పైకి వెళ్తే అండి మనం గ్రీన్ లైన్కి వెళ్ళడానికి ఉంటుందన్నమాట. కిందకి స్ట్రీట్ లెవెల్లో దిగుతున్నప్పుడు అండి మనకి రైట్ సైడ్ చెట్లు పార్క్ కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది, గ్రీనరీగా ఉంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి రోడ్ కనిపిస్తుంది అనమాట. నడుచుకుంటూ అలా కొద్ది దూరం 1 కిలోమీటర్ అయితే నడవాలండి, జూబ్లీ బస్ స్టాప్ వస్తుంది. మేము స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ కి బస్ లో వెళ్ళాలనేసి అయితే జూబ్లీ బస్ స్టాప్ కి అయితే వచ్చామండి. బస్ ఎక్కి టెంపుల్ కి అయితే వచ్చాం, రీచ్ అయ్యాము. టెంపుల్ చాలా బాగుంది, ఆ వీడియో కూడా నేను పెట్టానండి. ఇంకా అక్కడ నుంచి మేము రిటర్న్ లో ఉప్పల్ వరకు అయితే బస్సులో వచ్చాము. ఇది ఉప్పల్ మెట్రో స్టేషన్ అనమాట. ఇక్కడ కూడా స్కై వాక్ ఉందండి. ఇది పెద్దది, చాలా బాగుంది. నైట్ వ్యూలో అయితే అదిరిపోయింది, చూస్తుంటే భలే అనిపించింది అనమాట. నేను కొద్దిగా క్యాప్చర్ చేశాను. ఇంక ఇది రెడ్ లైన్ అండి, డైరెక్ట్ మియాపూర్ వరకు అనమాట. ఇక్కడ మెట్రో ఎక్కేసి మేము మియాపూర్ దిగాము. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching అండి.